ఈరోజు మన వీడియోలో అకాడమిక్స్ పరంగా కానీ, స్టూడెంట్స్కి కానీ, లేకపోతే హై లెవెల్ ఫ్యాకల్టీ ఇప్పుడు ప్రిన్సిపల్ లెవెల్ కానీ, లేకపోతే మనకి మేనేజ్మెంట్ లెవెల్లో హైయెస్ట్ ప్రయారిటీలో ఉన్న వాళ్ళకి బాగా ఉపయోగపడే ఒక ఏఐ టూల్ అనమాట. ఎవరైతే ఒక రీసెర్చ్ పేపర్ మీద వర్క్ చేస్తూ ఉంటారో దానికి సంబంధించిన ఒక టాపిక్ మీద ఒక అబ్స్ట్రాక్ట్ సంబంధించి మీకు సరైన అవగాహన ఉండకపోవచ్చు. మరి అబ్స్ట్రాక్ట్ చాలా ఇంపార్టెంట్. మీరు ఏదైనా ఒక రీసెర్చ్ చేసినప్పుడు ఆ అబ్స్ట్రాక్ట్ ఎటువంటి అబ్స్ట్రాక్ట్ ఉండాలి ఆ కంటెంట్లో, దాన్ని ఒక పర్టికులర్ ఏఐ టూల్తో మనం జనరేట్ చేయొచ్చు. దాంతోపాటుగా మీరు ప్రొఫెషనల్ లెవెల్లో ఒక ప్రిన్సిపల్ లెవెల్లో ఉన్న ఒక వ్యక్తి వాళ్ళ సంబంధించిన హెచ్ఓడి లెవెల్స్కి ఒక మెసేజ్ పెట్టినప్పుడు వర్డింగ్ మారిపోద్ది. అదే స్టూడెంట్ టీచర్ కమ్యూనికేషన్ చేసేటప్పుడు ఆ కమ్యూనికేషన్ లెవెల్లో డిఫరెన్స్ ఉంటుంది. మనం ఏదైతే ఎవరికి మనం మెసేజెస్ పంపిస్తున్నామో దానికి సంబంధించిన రేంజ్లో ఒక ఏఐ టూల్ అయితే ఉంది. ఏంటా ఏఐ టూల్? ఈరోజు మన ai tools Telugu ఛానల్లో తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలో, మీరు చూస్తున్నారు A I tools Telugu. So website పేరు చూసుకున్నట్లయితే X dot writeful dot com slash title generator అనే ఒక మీరైతే ఈ ఈ పర్టికులర్ లింక్లోకి అయితే వెళ్ళండి. ఈ లింక్ అయితే మీకు డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. దీన్ని మీరు యూజ్ చేసుకుని వెబ్సైట్లోకి వెళ్ళండి. ఇక్కడ చాలా ఆప్షన్స్ ఉన్నాయి. టైటిల్ జనరేటర్ అని, అబ్స్ట్రాక్ట్ జనరేటర్ అని, పారాగ్రాఫర్, అకాడమైజర్. ఇక్కడ మెయిన్గా దీన్ని బాగా వీళ్ళు మేజర్గా హైలైట్ చేస్తుంది ఏంటంటే అకాడమైజర్ అని చెప్పి, టర్న్ ఇన్ఫార్మల్ ఇంటూ అకాడమిక్. అంటే స్టడీస్ పరంగా ఏదైనా ఒక టెక్స్ట్ని ఒకళ్ళు ఫార్వర్డ్ చేసేటప్పుడు నార్మల్గా మనం నా మాట్లాడేది ఒకలాగా ఉంటుంది, దాన్ని ఫార్మల్గా మార్చేలాగా ఒకలాగా ఉంటుంది. శాంపుల్ టెక్స్ట్ కూడా ఇచ్చారు, ఒకసారి మీకు చూపిస్తాను నేను. This shows that we need to look at what Smith already wrote. ఇక్కడ ఇది ఎలా ఉంది, ఇది మీరు చూడొచ్చు, స్మిత్ ఆల్రెడీ దాని గురించి రాసేసాడని చెప్పి నార్మల్గా మాట్లాడిన మాట. ఇప్పుడు దీన్ని అకాడమైజ్ కింద మనం క్లిక్ చేస్తే దీన్ని ఎలా మారిపోతుంది చూడండి. This shows that Smith's writings need to be taken into account. This is an indication of the need to reread Smith's earlier writings. This suggestions that Smith's writings writings need to be analyzed. So ఒక అకాడమిక్ వేలో మనకు ఇన్ఫార్మల్గా రాసిన కంటెంట్ని అకాడమిక్ ఫార్మాట్లో మార్చేసింది. సో ఇది ఒక రకమైన మీకు మీకు హెల్ప్ చేసే ఒక ఏఐ టూల్. ఇంకొకటి ఉంది పారాగ్రా పారాగ్రైజర్ అని. దీని దీనివల్ల ఉపయోగం ఏంటంటే మీకు ఆల్రెడీ జీ జనరేట్ చేసిన కంటెంట్లో ఒక పారాగ్రాఫ్ని ఇస్తే దాని నుంచి మరింత నెక్స్ట్ లెవెల్లో కంటెంట్ జనరేట్ చేయడం కోసం ఈ టూల్ హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ అబ్స్ట్రాక్ట్ జనరేటర్. మీ దగ్గర ఏదైనా ఒక రీసెర్చ్ పేపర్ ఉంటే దాన్ని కంటెంట్ ఇక్కడ పోస్ట్ చేస్తే మీరు అబ్స్ట్రాక్ట్ ఏదైతే ఉందో దాన్ని ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఇది చివరిగా టైటిల్ జనరేటర్ అనమాట. ఇదేంటంటే మీ పర్టికులర్ టాపిక్ ఏదైతే ఉంటుందో, మీరైనా ఒక టాపిక్ ఇచ్చారనుకోండి, మీకు ఒక అబ్స్ట్రాక్ట్ ఉంది అంటే మీరు ఒక డాక్యుమెంట్ డెవలప్ చేసి అందులో ఒక అబ్స్ట్రాక్ట్ మీ మీ టాపిక్ అనుకున్న దాంట్లో ఆ పర్టికులర్ రీసెర్చ్ పేపర్ సంబంధించిన అబ్స్ట్రాక్ట్ ఇక్కడ ఎంటర్ చేస్తే దానికి కావాల్సిన మెయిన్ మెయిన్ టైటిల్ అనేది ఇక్కడ జనరేట్ అయిపోతుంది. ఇలాగ నాలుగు రకాలు మీకు హెల్ప్ఫుల్ అవుతుంది అకాడమిక్ పరంగా. సో ఈ నాలుగు కూడా మీకు ఎలా హెల్ప్ అవుతుందో మీకు ఎగ్జాంపుల్స్ చూపిస్తాను. ఫస్ట్ అయితే మీరు కావాలంటే ఫ్రీగా ఎటువంటి అకౌంట్ కూడా క్రియేట్ చేయాల్సిన అవసరం లేకుండా మీరు ట్రై చేయొచ్చు. బట్ మీ లాగిన్ ఇన్ఫర్మేషన్ సేవ్ చేసుకోవాలంటే మాత్రం అకౌంట్ అనేది క్రియేట్ చేసుకోవాలి. సో అకౌంట్ మీద క్లిక్ చేసి మీ ఈమెయిల్ ఐడి పాస్వర్డ్ ఇచ్చి అగ్రి అండ్ సైన్ అప్ మీద ప్రెస్ చేస్తే అకౌంట్ అయితే క్రియేట్ అయిపోతుంది. వన్స్ అకౌంట్ క్రియేట్ అయిపోయిన తర్వాత నేను ఫస్ట్ అయితే మీకు ఏం చూపిస్తానంటే టైటిల్ జనరేటర్ మీద చూపిస్తాను. ఒక అబ్స్ట్రాక్ట్ ఇచ్చి దీనికి సంబంధించిన టైటిల్ ఎలా జనరేట్ చేస్తుందో చూద్దాం. సో ఉదాహరణకి ఈ అబ్స్ట్రాక్ట్ ఒకటి ఉంది కదా, సో నేను చాట్ జీపీటీలో జనరేట్ చేసింది ఇది. సోషల్ మీడియా ఎఫెక్ట్ ఎలా ఉంటుంది నెగిటివ్గా అనేది ఒక టాపిక్ అనమాట. నేను అబ్స్ట్రాక్ట్లో ఇచ్చిన తర్వాత దీన్ని జనరేట్ టైటిల్ మీద ప్రెస్ చేశాను. Social media in the social economy. So professional వేరుగా వచ్చింది చూసారా. మనం ఇందాక ఇచ్చిన దాంట్లో ఏమి ఇచ్చాం, సొసైటీ మీద ఇంపాక్ట్ ఎలా వచ్చింది అనే దాని మీద కాన్సెప్ట్ ఇది. ఇది ఎలా జనరేట్ చేసింది, social media in the social economy మీద డిఫరెంట్గా ఇచ్చింది. ఇప్పుడు దీన్నే నేను ఇంకొక టాపిక్లో ట్రై చేస్తాను. ఇండియాలో రూరల్ డెవలప్మెంట్ సంబంధించిన అబ్స్ట్రాక్ట్ ఇది. సో ఎంటర్ చేసి జనరేట్ టైటిల్ మీద ప్రెస్ చేశాను. Challenges, strategies and prospects of sustainable rural development in India. So మీరు ఏదైనా ఒక టాపిక్ అనుకుని దానికి సంబంధించిన అబ్స్ట్రాక్ట్ ఉంటే దానికి సంబంధించిన టైటిల్ సజెస్ట్ చేస్తుంది. ఇది ఫస్ట్ రకం మీకు హెల్ప్ అయ్యేది. రెండోది అబ్స్ట్రాక్ట్ జనరేటర్. సో ఇక్కడ మీరు మీ రీసెర్చ్ పేపర్ని ఇక్కడ పేస్ట్ చేస్తే దానికి దానికి సూట్ అయ్యే అబ్స్ట్రాక్ట్ ఏదైతే ఉంటుందో మీకు హెల్ప్ చేస్తుంది. రూరల్ డెవలప్మెంట్ సంబంధించిన కంటెంట్ని జనరేట్ చేశాను కదా, దీన్ని నేను కాపీ చేసి ఇక్కడ పేస్ట్ చేస్తున్నాను. జనరేట్ అబ్స్ట్రాక్ట్ మీద ప్రెస్ చేశాను. కాకపోతే ఇది ఏమైనా వచ్చిందంటే రెండుసార్లు కొట్టేసరికి your Lee you have re reach your limit అని చెప్పింది. సో మేబీ కంటెంట్ని తీసుకోవడంలో చిన్న మరీ ఎక్కువ కంటెంట్ అని అడుగుతుంది కాబట్టి అది రీచ్ చేయలేదు. బట్ మనకు ఆల్రెడీ ఉన్న ఫ్రీగా కూడా మనం యాక్సెస్ చేయొచ్చు అని చెప్పాం కాబట్టి దాని ద్వారా అయితే మీకు టెస్ట్ చేసి చూపిస్తాను మిగిలిన ఫీచర్స్. సో నేను ఇక్కడ అకాడమైజర్ అనే ఒక ఫీచర్ గురించి మీకు చూపిస్తాను. సో అకాడమైజర్ అంటే ఏంటంటే మీరు ఒక ఇన్ఫార్మల్గా ఒక చిన్నది ఏమైనా టైప్ చేద్దాం. బేసిక్ టెక్స్ట్ ఏంటంటే ఒక పర్సన్ ఉన్నారు, ఒక లీవ్ కోసం అప్లై చేశారు, కాకపోతే ఆ టైంలో చాలా ముఖ్యమైన వర్క్స్ ఉన్నాయన్నమాట. సో దానికోసం ఆఫీస్ పరంగా మాట్లాడుకుంటే ఏమని చెప్పామంటే ఇంపార్టెంట్ షెడ్యూల్స్ ఉన్నాయి ఈ వీక్లో, నీకు నెక్స్ట్ వీక్ లీవ్ ఇస్తానని చెప్పి నార్మల్గా ఇచ్చిన టెక్స్ట్. దీన్ని అకాడమైజ్ లెవెల్లో లేకపోతే ఒక ప్రిన్సిపల్ లెవెల్లో హెచ్ఓడి లెవెల్కి ఇవ్వడం కానీ, హెచ్ఓడి లెవెల్లో ప్రొఫె కింద వర్క్ చేసే లెక్చరర్స్కి ఇవ్వడం కానీ దానికి సంబంధించిన టెక్స్ట్ కాంటెస్ట్ తీసుకుంది. ఇప్పుడు దీన్ని అకాడమైజ్ మీద ప్రెస్ చేశాను. చూసారా, I'm not able to give leave today, there are important schedules in the week. Please note that the availability of leave today, there are important schedules in this week. I cannot give you leave for today, there are important schedules in this week. ఇది అకాడమిక్ లెవెల్లో మార్చి మార్చిచ్చిన కంటెంట్ అనమాట. సో మీకు దీనికి దీనికి నచ్చింది ఏదైనా కూడా మీరు కాపీ చేసుకుని దాన్ని వాడుకోవచ్చు అనమాట. మీరు దీన్ని ఇన్ఫార్మల్గా వాడితే దాన్ని అకాడమిక్గా చేస్తుంది అనమాట. ఇది మీకు హెల్ప్ అయ్యేది ఇంకొక ఇంకొక ఫీచరు. ఇంకా ఇంకొకటి ఏంటంటే పారాగ్రైజర్. సో ఈ పారాగ్రైజర్ ఏం చేస్తుందంటే ఒక టాపిక్ ఇచ్చేసి rural development in India is a critical aspect of national overall growth, given that a significant portion of the population resides in rural areas. Despite rapid urbanization, the rural economy remains a vital component of India socio economic fabric. This paper aims to be examine the challenges hindering rural development, assess the Effectiveness of existing strategies. మన భారతదేశంలో ఉన్న రూరల్ డెవలప్మెంట్ సంబంధించిన ఇచ్చిన పారాగ్రాఫ్ని దాన్ని ఎలా మార్చిందో చూడండి. Rural development in India is a critical aspect of national's overall growth. Given that a significant portion of the population resides in rural areas, despite rapid urbanization, the rural economy remains a vital component of India's socio economic fabric. మీరు ఏదైనా ఒక కంటెంట్ని జనరల్గా జనరేట్ చేసిన దాంట్లో మరింత ఎఫెక్టివ్ వే ఆఫ్ ప్రజెంటేషన్ చేయాలనుకుంటే కనుక దీన్ని మీరు ఈ టూల్లో టైప్ చేస్తే దానికి మొత్తం మూడు వర్షన్స్లో దాన్ని ఇంకా కొత్తగా జనరేట్ చేస్తుంది. మీరు ఇంకా హై లెవెల్లో కూడా మార్చుకోవచ్చు, లో లెవెల్, మీడియం, హై లెవెల్లో కూడా చేంజెస్ చేసుకోవచ్చు. బట్ నేనైతే మనకి మీడియం లెవెల్లో అయితే మీకు జనరేట్ చేశాను. ఇప్పుడైతే నేను మీకు టైటిల్ జనరేషన్ గురించి చెప్పాను. నెక్స్ట్ అబ్స్ట్రాక్ట్ జనరేషన్ అంటే ఎక్కువ కంటెంట్ తీసుకో తీసుకుంటేనే ఇది జనరేట్ చేస్తుంది. ఇది ఒక లిమిటేషన్ అయితే ఉంది ఇందులో. నెక్స్ట్ పారాగ్రాఫ్ గురించి చెప్పాను, అకాడమైజర్ గురించి చెప్పాను, జీపీటీ డిటెక్టర్ గురించి చెప్పట్లేదు, ఎందుకంటే నేను టెస్ట్ చేసినప్పుడు జీపీటీలో మీకు ఇంకా దీనికన్నా ఎఫెక్టివ్ టూల్స్ ఉన్నాయి మార్కెట్లో ప్రీవియస్గా మేము చెప్పిన వీడియోస్ టూల్స్లో. బట్ కాస్త మనకి హెల్ప్ చేసేది అయితే ఈ మూడు A I tools. So academic purpose కోసం ఎవరైనా మీ కంటెంట్ మరింత ఎన్హాన్స్ చేసుకుందాం అనుకున్న వాళ్ళైతే ఈ పర్టికులర్ టూల్ని అయితే ట్రై చేయండి. మీ అప్డేట్ టు ప్రీమియం అని ఒక ఆప్షన్ అడుగుతుంది. ఇన్ కేస్ మీరు ఎక్కువ వాడుతుంటే కనుక మంత్లీకి వచ్చి ఐదు పాయింట్ మూడు నాలుగు యూరోస్తో అమౌంట్ అయితే పే చేయాలి. క్వార్టర్లీ అయితే కనుక పన్నెండు డాలర్ల వరకు ఖర్చు అవుతుంది అనమాట. అది నాలుగు డాలర్లు ప్రతి మంత్కి అయితే. ఇలాగైతే వీళ్ళు ప్లాన్స్ అయితే ఆఫర్ చేస్తున్నారు. ఓవరాల్గా అయితే బేసిక్ లెవెల్లో జస్ట్ ట్రై చేద్దాం అనుకుంటే ట్రై చేయండి. మరీ నెక్స్ట్ లెవెల్ అని చెప్పలేం కానీ బట్ బేసిక్గా మీకున్న ఇన్ఫార్మల్ కంటెంట్ని కాస్త కాస్త ఫార్మల్ చేయడానికి అయితే ఈ టూల్ అయితే హెల్ప్ అవుతుంది. ఇటువంటి లేటెస్ట్ AI tools కంటెంట్ కోసం ai tools Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.